కొన్ని విషయాలు మనం కూలంకుషంగా మాట్లాడాల్సిన అవసరం. విద్య, వైద్యం అనేటువంటిది ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరికైనా సరే అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక అంశం. మన నిత్య జీవితం వాటితో ముడిపడి ఉంటుంది. ఈ రెండింటి అంశంలో ఎంత ప్రజల్ని భయపెట్టగలిగితే అంత మనకు లబ్ధి పొందగలుగుతాం అనేటువంటి ఒక ఎజెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఇది ప్రైవేట్ పరం చేయట్లా. పాయింట్ నెంబర్ 1, వాళ్ళు అదే మాట చెప్తా ఉన్నారు. ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కొంతకాలం వాళ్ళతో మెయింటైన్ చేయాలనేటువంటిది ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళన్న ప్రకారమే ఆ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందనుకోండి, ప్రజల కోసమే కదా మనం ఏ పాలసీ పెట్టినా ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి అంశం పైన కదా నాణ్యమైనటువంటి వైద్యం, హై క్లాస్ వైద్యం వచ్చి ప్రతి పేదవాడు కూడా ఉన్నతమైనటువంటి వైద్యాన్ని అందించాలి అనేటువంటి సత్సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని వీళ్ళు వ్యతిరేకిస్తా ఉన్నారు. కేఏ పాల్ గారు లేకపోతే సిపిఐ, సిపిఎం లేకపోతే ఇంకొక అంటే అసెంబ్లీలో రిప్రజెంటేషన్ లేని పార్టీలు ఏదన్నా ఈ విధంగా ఉద్యమాలు చేస్తే సరే వాళ్ళకి అసెంబ్లీలోకి వెళ్ళేటువంటి అవకాశం లేదు కాబట్టి ఏదో చేస్తున్నారు అనుకోవచ్చు. శాసనాలు చేసేటువంటి ప్రదేశం అసెంబ్లీ. నువ్వు ఏ సమస్య ఉన్నా సరే దానిపైన మాట్లాడాల్సినటువంటి ప్లేస్ అసెంబ్లీ. అసెంబ్లీకి రాకుండా దాక్కొని తిరుగుతా, దొంగల్లాగా తిరుగుతా, గడగడ ఉనికిపోతా ఇవాళ కోటి సంతకాలు పెట్టారంటారు. కోటి సంతకాలు పెట్టి అంటే కోటి మంది యొక్క పేరు, ఆధారు అన్ని పెట్టి సంతకాలు పెట్టారా? కోటి సంతకాలు పెట్టారనేది కూడా ఒక మాయ.
కోటి సంతకాలేంటి?
అదంతా కూడా కోటి సంతకాలు లేదు, వాళ్ళ ముఖం లేదండి, ఏం లేదు.
కాదు, కోటి కాదు, 1,39,00,000 అట.
కోటి 30 సార్ వాళ్ళ లెక్క వాళ్ళ కోటి 39 కాదు 30 కోట్లు అని కూడా చెప్తారు, నోట్లో మాటే కదా. నేను అనేది అంటే నిజంగా వాళ్ళు ఎంతమంది చేశారో అంతమంది యొక్క ఆధార్ కార్డుతో సహా సంతకం పెట్టి చేసుంటే నిజం అనుకోవచ్చు. అసలు ఈ చేసినటువంటి సంతకాల కార్యక్రమే వాళ్ళ పార్టీ యొక్క మనుగడ కోసం చేసినటువంటి ఒక పోరాటం. ఇవాళ వాళ్ళ ర్యాలీల్లో అంతా మీరు చూడండి ఏం చేస్తా ఉన్నారు, పాటలు పెట్టడం, ఎగరటం, డాన్స్లు వేయటం, రప్ప రప్ప కోసం రాగానే మీ అంత చూస్తాం తప్ప వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకి అసలు మనం ఎందుకు ఈ ర్యాలీలో పాల్గొంటున్నాం అనేది నాకు తెలిసి పట్టుకుని 100 మంది కూడా తెలిసి ఉండదు. అసలు ఎందుకు వచ్చామో కూడా తెలియకుండా చేసినటువంటి ర్యాలీ. మీరు మనం అనేకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు కూడా చూసాం. ఎక్కడ వచ్చినా సరే ఏ విధమైనటువంటి డిస్ట్రిబ్యూషన్ జరిగినాయి, ఏమేం జరిగినాయి అంటే క్లియర్ కట్ గా వీడియోస్తో సహా వచ్చింది. అయినప్పటికి కూడా ఇవాళ ప్రభుత్వాన్ని ఏమండి పార్టీ పాటలు కాక పార్టీ ప్రోగ్రామ్ చేసుకున్నారు.
ఏం పాటలు? జగన్మోహన్ రెడ్డి గారి పాటల, పార్టీ పాటల?
ఇది ప్రజల ప్రోగ్రామ్ కాదు. ప్రభుత్వం ఒక కార్యక్రమం చేస్తుంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఒక ప్రోగ్రామ్ తీసుకున్నప్పుడు దాంట్లో ఏంటి సమస్య అనేటువంటిది అసెంబ్లీ వేదికగా నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది కదా. బాధ్యతగా రాజకీయ పార్టీ చేయాల్సినటువంటి పని ఏంటి? నీకు ఎందుకు ఎమ్మెల్యేగా ఓటే, అసలు నువ్వు అసెంబ్లీకి రాకపోతే ఎందుకున్నారు ఎమ్మెల్యేలుగా?
రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఓన్లీ రాజకీయ పార్టీగా మాత్రమే ఉండొచ్చు కదా. ఎందుకు అసలు మీకు అసెంబ్లీ ఎందుకు? మీరు వస్తే మీరు వచ్చేది లేదు, సచ్చేది లేదు. మీరు వస్తే కదా చేయడానికి. మేము చేసేది, మేము ఒక్కటి చెప్తా ఉన్నాండి, విద్యా వైద్యానికి సంబంధించిన నిజంగా ఏ అంశంలో సరే మేము తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో ప్రజలు ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి వైద్యాన్ని అందబోతా ఉంది. మెడికల్ పాలసీ ఎప్పుడూ లేనంత పటిష్టంగా క్వాలిటీ వైద్యం ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా 3 సంవత్సరాలు ఉంది, మీరు చూస్తారు ఏ విధంగా ప్రజల సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఉంటాయంటే ఇక జన్మలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూడనంత గొప్పగా విద్యా వైద్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. వాళ్ళ అడ్రస్ గల్లంత అవడం తప్ప వేరే ఇది కేవలం ఆ నియోజకవర్గాల్లో మీరు చూడండి, ఎన్ని నియోజకవర్గాలు, 175 నియోజకవర్గాల్లో పట్టుమని 10 నియోజకవర్గాల్లో కూడా కార్యక్రమాలు సరిగ్గా జరగల. అంటే అక్కడే అర్థమైపోతా ఉంది ఇదంతా కూడా పొలిటికల్ డ్రామా తప్ప. ఇందా కృష్ణాంజలి నిజంగా ఇది ప్రజలకు ఉపయోగపడే ప్రజా ఉద్యమం అయితే ప్రజా ఉద్యమం వ్యవహారం వేరు కూడా. ఇది పొలిటికల్ గా ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయ పార్టీగా మేము ఉన్నాము అనేటువంటి మనుగడ కోసం చేసే ఆరాటం పోరాటం తప్ప ఇది ప్రజల కోసం చేసినటువంటి అంశం కానే కాదు. అసలు ఆ ర్యాలీలకు వచ్చిన వాళ్ళకి ఎందుకు వచ్చామో కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో ప్రజలకి ఉన్నతమైనటువంటి వైద్యం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం.
ఓకే
మేము ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇన్ కేస్ ఆ పార్ట్నర్షిప్ లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే మా నాయకుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. నిజంగా జరుగుంటే, జరిగిద్ది అనుకుంటే జరిగితే అంతే తప్ప ప్రజలకి మంచి కోసం చేస్తున్నాం తప్ప వాళ్ళలాగా మేమేం పగలగొట్టట్లేదు కదా. మేము కూర్చున్న ఇంటినే పగలగొట్టలేదు, కూర్చున్న చెట్టునే నరికేయలేదు, అటువంటి కార్యక్రమం మేము చేయలేదు. కాబట్టి మేము ఖచ్చితంగా ఏదైనా అంశం తీసుకుంటే ప్రజలకు ఇబ్బంది అయితే మాత్రం ఖచ్చితంగా దాన్ని రివ్యూ చేస్తారు.
ఓకే శేఖర్, ఏంటి పట్టుమని 10 నియోజకవర్గాల్లో కూడా జనాలు లేరట, అసలు అది కార్యక్రమమే.